అండి, welcome back to our channel Sri Lakshmi collections. Good morning అండి అందరికీ. సో మనకి పంచలోహం కలెక్షన్స్ అన్నీ వచ్చేసినాయండి. సో ఎవరు కూడా లేట్ చేయొద్దండి, లిమిటెడ్గానే ఉంటుంది స్టాకు. సో మీరు మళ్ళీ కావాలంటే నేను మళ్ళీ ఆర్డర్ మీద తెప్పించేస్తాను అనమాట, ఓకేనా? సో మళ్ళీ ఎవరైతే బుక్ మళ్ళీ మనకి అలాంటి కలెక్షన్స్ దొరుకుతాయా దొరకవా అనేది బై లక్ అనమాట. ఓకే, సో అందుకే ఇప్పుడు ఎవరికైతే కలెక్షన్స్ నచ్చినాయో సో వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా మంచి కలెక్షన్స్, బంగారం అండి, సేమ్ బంగారం లాగే ఉంటాయి. ఇంకా బంగారమే అనుకోండి, ఇంకా లాగా అవసరం లేదు, ఇంకా బంగారమే. ఓకేనా? పంచలోహం కలెక్షన్స్ బ్యూటిఫుల్గా ఉంటాయి. ఓకే, కొన్ని గోల్డ్ ఫార్మింగ్ అంటే మనకి క్యాస్టింగ్ మోడల్ ఉంటాయి కదా, ఆ క్యాస్టింగ్ మోడల్ చాలా బాగుంటాయి, సేమ్ బంగారం. ఇక చాలా గురించి చెప్పేద్దామా? మన కలెక్షన్స్ మీకు చూస్తే తెలిసిపోతుంది, వన్ బై వన్ నేను చూపించేస్తాను. కలెక్షన్స్లోకి వెళ్ళే ముందుగా మా ఛానల్ గురించి అండి రెండే మాటలు చెప్పేస్తాను కొత్త వారి కోసం. సిఓడి ఆప్షన్ లేదండి, online payment, Google Pay, PhonePe. Unboxing video compulsory చేయాలి. డెలివరీ మీకు 5 to 7 working days అని ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చేయాలి, 360 డిగ్రీస్లో చేయాలి, అంటే కంప్లీట్గా మీకు చేయాలన్నమాట. ఒక సైడ్ చూపించి బ్యాక్ సైడ్ చూపించి కూడా ఫ్రంట్ బ్యాక్ మొత్తం నాలుగు వైపులా మీరు చూపిస్తూ వీడియో అనేది తీయాలన్నమాట. ఇన్ కేస్ మీకు ప్రోడక్ట్ ఏదైనా కూడా డ్యామేజ్ అయితే మేము దానికి క్లెయిమ్ చేయడం జరుగుతుంది, లేదంటే మరి ఇంకొక పీస్ ఇవ్వడమా ఇది జరుగుతుంది అనమాట. ఓకే, ఇక అడ్రస్ అనేది నీట్గా మెన్షన్ చేయండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చినట్లయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయాలి. మీకు ఏదైతే ప్రోడక్ట్ కావాలో అది ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకున్నాక దాన్ని మాకు వాట్సాప్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది వేయాలి, గూగుల్ పేతో కానీ ఫోన్పేతో కానీ. పేమెంట్ అయిన తర్వాత ఆ పేమెంట్ డీటెయిల్స్ అనేది కంప్లీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మళ్ళీ మాకు వాట్సాప్ చేసేయాలి. ఓకేనా? అడ్రస్ అనేది నీట్గా మెన్షన్ చేయండి. అందరు కూడా ఛానల్ని లైక్ చేయండి. ఇంతదాకా నన్ను తీసుకొచ్చారు, ఇక మీదట కూడా నన్ను కొంచెం ముందుకు పంపించాలని నేను కోరుతున్నానండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు లైక్ ఎంతో బూస్టర్ అనమాట. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, రికమెండ్ చేయండి. ఓకే, సో మనము గివ్ అవేస్కి వచ్చేసి బ్యూటిఫుల్ గివ్ అండి. నేను ఈరోజు గివ్ అవే అనేది తీసేస్తాను. నేను వారంలో ఏ వీడియోకి అయితే గివ్ అవేస్ సారీ లైక్లు ఎక్కువ ఏది వస్తాయో తీస్తామని చెప్పాను కదా, సో అన్నట్టుగానే నేను ఈరోజు తీసాను. నేను 2 డేస్ చేయలేదు వీడియో, నిన్న ఎల్లుండి చేయలేదన్నమాట. నిన్ననే యాక్చువల్గా తీయాల్సింది, చెప్పాను కదా నేను ట్యూస్డే తీస్తానని చెప్పేసి వీడియో చేయలేకపోయాను. సో ఇవాళ తీసేద్దాం. ఇది చాలా బాగుంటుంది, చూసారా ఎలా ఉందో, బంగారం ఉన్నట్టుంది కదా పంచలోహము పట్టీలు. ఇవి ఈరోజు మీకు ఈ వీడియోకి ఇస్తున్న గివ్ అవే. సో ఈ గివ్ అవే మీరు సొంతం చేసుకోవాలంటే simple like, subscribe, comment ఖచ్చితంగా చేయండి. కమెంట్ పిక్కర్తో నేను తీస్తా, ఓకేనండి? చాలా బాగుంది కదా. సో ఒక ఫస్ట్ కలెక్షన్ అయితే నేను చూపించేస్తున్నాను. ఎప్పుడెప్పుడు మీకు చూపించాలా అని నాకు చాలా ఉర్రూతలూగుతున్నారని చెప్తారు చూసారా, అలా నేనైతే ఉర్రూతలూగుతున్నాను.
అంత మంచి కలెక్షన్స్ వచ్చినాయండి. ఒకటి కాదు, రెండు కాదు, బ్యూటిఫుల్ కలెక్షన్స్. సో చూడండి, బంగారం తెచ్చేసాను మీకోసం. బంగారు ఇప్పుడు ఆకాశాన్ని తాకుతుంది కదా బంగారము, గోల్డ్. మరి అట్లాంటి సిచ్యుయేషన్లో మనము బంగారాన్ని కొనలేము. ఓకే, మిడిల్ క్లాస్ వాళ్ళు అస్సలు ఇంకా కొనలేమండి మనము. ఎలా ఉన్నాయి? సేమ్ బంగారం ఉన్నట్టున్నాయా లేదా? బంగారమేనండి ఇవి. మన షోరూమ్ నుంచి తెచ్చిన గోల్డ్ ఇది. కవల పిల్లలు ఉన్నట్టుగా ఉంటాయన్నమాట. కొంతమంది కవల పిల్లల్ని సమరూప కవలలు అంటాం కదా మనము. అంటే సేమ్ పోలికలతో ఉంటారు వాళ్ళు. ఆ సేమ్ పోలికలతో ఉండే వాళ్ళని మనము ఐడెంటిఫై చేయలేం, అసలు గుర్తుపట్టలేమన్నమాట వాళ్ళని. ఎవరు ఎవరు, ఎవరు గీత ఎవరు, సీత ఎవరు అనేసి. సో అలా ఉంటారనమాట. ఈ మనకి ఈ పీస్ మన షోరూమ్ నుంచి తీసుకొచ్చిన పీస్, గోల్డ్ షోరూమ్ నుంచి. ఓకేనా? అంత బాగుంటాయి. ఇది మనకి వచ్చేసి 1.5 తులంలో చేయించినట్టుగా ఉంటాయండి. సేమ్ కలెక్షన్ మాత్రము అచ్చంగా బంగారం అండి. ఇప్పుడు మీకు కనిపిస్తుందా ఎలా ఉందనేది? బంగారం ఉన్నట్టే ఉందా లేదా? అంత అద్భుతంగా ఉంటుంది. మీకు బ్యాక్ కూడా స్క్రూ బ్యాక్ అనమాట. చూసారు, స్క్రూతో ఇచ్చేస్తారు మీకు. అంత అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ క్యాస్టింగ్ మోడల్స్. సో ఎవ్వరూ లేట్ చేయొద్దండి. మీకు విత్ మాటీలతో సహా జస్ట్ 1050కే వచ్చేస్తుంది. మార్కెట్ ప్రైస్ అయితే 1350, 1250 అని ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్కరి ప్రైస్ అనేది వేసేసుకుంటున్నారు. సో నాకు అంత అవసరం లేదు, నాకు రీజనబుల్ అయితే చాలు, మీకు రీజనబుల్గా ఉండాలి. ఓకే, 1050 free shipping. మీకు మాటీలతో సహా 1050 free shipping. మాటీలు మాత్రమే నేను తీసుకోవాలి అంటే కనుక 499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలాగుంది, మనకి బంగారం ఉన్నట్టున్నాయా లేదా మాటీలు కూడా కదా, సేమ్ అండి. మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి తెలుసా, అంత దగ్గరగా ఉన్నాయన్నమాట గోల్డ్కి. ఓకేనా? సో ఎవరు లేట్ చేసుకోవద్దండి, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ 1050కి వచ్చేస్తాయి. ఇంకొక మోడల్ ఉందండి సేమ్, అది కూడా, అది ఒక ప్యాటర్న్ అయితే ఇది ఒక ప్యాటర్న్ అనమాట. ఓకే, ఇది దానికన్నా ప్రైస్ తక్కువే ఉంటుంది, కాస్త చిన్నవన్నమాట. అది కొంచెం బిగ్ సైజ్ వస్తుంది, ఇది కాస్త స్మాల్ సైజు. సో ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు 750కే వచ్చేస్తుంది విత్ మాటీలు. విత్ మాటీలు 750కే వచ్చేస్తుంది. సేమ్ అండి, ఇది కూడా బంగారం అంటే బంగారమే. చూసారా ఎలా ఉన్నాయో? మీకు బ్యాక్ ఇలాగ చైన్ వస్తుంది కదండి, మనకి చెవికి ఇట్లా చుట్టూగా వేసేసుకొని మళ్ళీ బ్యాక్ వస్తుంది కదా ఇలాగ, దానికి వేసేసుకుని మీకు అందరికీ ఐడియా ఉంటుంది. నేను పెద్ద స్పెషల్గా చెప్పాలా ఏంది కదా, మీకు ఆల్రెడీ అన్నీ తెలుసు మీకు.
కదా. చూడండి ఎలా ఉంది, బంగారం ఉన్నట్టుందా లేదా? సేమ్ అండి, బంగారం అండి. ఇప్పుడు 2 లక్షల ఒకటి దగ్గరగా 2 లక్షలకు దగ్గర వచ్చింది కదా బంగారము వెండి. ఇంక మనం ఇట్లాంటప్పుడు ఏం కొంటాం చెప్పండి? కొన్నా కూడా వాటికి మనం ప్రొటెక్షన్ ఇవ్వాలి, అసలు వేసుకోలేము కొన్నా కూడా కదా. ఇంకొకటి చూడండి, ఇది వా అనిపిస్తుంది. అన్నీ ఇప్పుడు వా అనేటట్టు ఉన్నాయి కలెక్షన్స్. సింపుల్గా ఒక నెక్ చైన్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది, అట్ the same time ఎలిగెంట్గా కూడా ఉంటుంది అనమాట. ఓకే, చూసారు ఎంత బాగుంది కదా, చాలా క్యూట్ నెక్ సెట్, అద్దరిపోతుంది అసలుకి. సో నెక్ చైన్ చూడండి భలే ఉంది కదా, చాలా చాలా బాగుంటుంది. ఎవ్వరు కూడా లేట్ చేసుకోవద్దండి. జస్ట్ మీకు 650 free shipping, 650కే వచ్చేస్తుంది ఇది. ఇవన్నీ అండి క్యాస్టింగ్ మోడల్స్ కాబట్టి మీకు కొంచెము మన మ్యాట్ మైక్రో గోల్డింగ్ కదా, వాటితో కంపేర్ చేస్తే ఇవి కాస్ట్ ఉంటాయి. వీటి వాడే పాలిషింగ్ కానీ మెటీరియల్ కానీ హై అండ్ క్వాలిటీ అండి, అది మీరు గమనించాలి. మనకి క్వాలిటీ ఉంది అంటే కనుక ఆటోమేటిక్గా ప్రైస్ అనేది మనకి రైజ్ అవుతుంది. కాకపోతే దీనికి లైఫ్ కూడా ఉంటుంది, వాటితో కంపేర్ చేస్తే లైఫ్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు గోల్డ్లో తీసుకొని చూడండి, అది ఇది ఏమైనా కొంచెం కించిత్ మనకేమైనా వేరియేషన్ కనపడుతుందేమో, సేమ్ ఎగ్జాక్ట్గా మన షోరూమ్ నుంచి 2 పీసులు తీసుకొచ్చినట్టు ఉంటాయి అన్నమాట. అంత దగ్గరగా ఉంటాయి. చెప్పాను కదా, జస్ట్ కవల పిల్లలు అంతే. కవల పిల్లల్ని మనం ఐడెంటిఫై చేయాలి, అది కూడా సమరూప కవలలు అనమాట. అంత దగ్గరగా ఉంటాయి అన్నమాట. అలాంటి పీసులు మన దగ్గర ఉన్నాయి. సో లేట్ చేయొద్దండి. ఇప్పుడు ఇందాక చూసింది కంప్లీట్గా గోల్డ్ బాల్స్. ఇప్పుడు వచ్చేసి మధ్యలో ఇవి మీకు మనకి రూబీ స్టోన్ అనేది వచ్చేస్తుంది ఈ పీస్కి, అది కంప్లీట్గా గోల్డ్. సో ఎవరికి ఏది కావాలంటే అది తీసేసుకోండి, చాలా బాగుంటుంది. 18 ఇంచెస్ లెంత్లో వస్తుంది అనమాట. చూడండి 18 ఇంచెస్లో మధ్య మధ్యలో అంతా కూడా మీకు ఇలాగా క్రిస్టల్ స్టోన్ అనేది ఇచ్చేసారనమాట, రూబీ. చాలా చాలా బాగుంటాయి కలెక్షన్. మీకు దానికి కూడా వేసి చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఆఫీస్ వేర్కి ఓకే, చిన్న పిల్లలు వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, హెల్దీ నెక్ ఉన్నా కూడా సరిపోతుందండి. 18 ఇంచెస్ లెంత్లో వస్తుంది, అద్దరిపోతుంది కలెక్షన్, చాలా బాగుంది కదా. సో మీకు జస్ట్ 650కే వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, అద్దరిపోతుంది కలెక్షన్.
నెక్స్ట్ ఇంకొకటి పట్టీలు చూసేద్దాము. పట్టీలు మీకు ఒక 4-5 మోడల్స్ తెప్పించానండి. చూడండి, ఇది ఒక మోడల్. ఇది కొంచెం బాగా సాలిడ్గా ఉంటుంది అనమాట. మీకు ఈ మోడల్లోనే తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది కొంచెం బాగా మందం వస్తుంది పంచలోహము. ఇది దీని సైజ్ వచ్చేసి 10 అండి. ఇది 10 సైజు. ఇది 550లో వస్తుంది మీకు. 550 free shipping, 550 free shipping. Okay, 10 ఇంచెస్లో వస్తుంది, 10 సైజు. నెక్స్ట్ ఇది ఆల్రెడీ మనం తెప్పించిన మోడలే. ఇది కూడా చాలామంది అడుగుతున్నారు, ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. సో నేను అగైన్ మళ్ళీ రీస్టాక్ చేయించాను. సో ఇది ఇలా కొంచెం స్లీక్ వస్తుంది అనమాట. ఇది కూడా ఇది 11 ఇంచెస్ అండి. ఇది 11 ఇంచెస్లో వస్తుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి మీకు 11 ఇంచెస్ అయినా కూడా ఇది 450, ఎందుకంటే స్లీక్ ఉంది కదా కొంచెం మోడలు. సో 450. ఇది కాస్ట్ ఏం పెరగలేదు మనకి. మ్యాంగో హారం అయితే కాస్ట్ పెరిగింది. 450 అండి, 450 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. నెక్స్ట్ ఇంకొక మోడల్, ఇది కొత్త మోడల్. ఇది వచ్చేసి 10 సైజ్ అండి. ఇది కూడా 10 సైజులో ఉంది ఈ మోడల్. సో నేను సైజెస్ చెప్తున్నాను, క్లియర్గా వినండి. ఎవరికి ఏ సైజు కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. మీకు సైజ్ తెలియదు అంటే థ్రెడ్తో మీరు మెజర్మెంట్స్ తీసుకోండి. ఓకేనా? మెజర్మెంట్స్ తీసుకొని మీకు ఏ సైజు 11 సైజ్ కావాలా, 10 సైజ్ కావాలా అంటే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క సైజులో ఉందండి. అది వచ్చింది. ఈసారికి నేను అట్లా తెప్పించానులేండి అన్నీ. అంటే 11 సైజు చాలా రేర్ అనుకోండి. నేనైతే 10 సైజే ఆర్డర్ పెట్టాను, బట్ వాళ్ళు ఇలాగ ఇచ్చేసారనమాట. నేను 10, 10.5 అడుగుతున్నారు. ఇందాక మనకు ఇంతకుముందు తెచ్చిన కలెక్షన్స్లో కూడా అలాగే అడిగారు. సో నేను అవే ఆర్డర్ చేశాను, కానీ వాళ్ళు కొన్ని 11 సైజ్ ఇచ్చేసారనమాట. సో ఇది 10 సైజులో ఉంది, 10.5లో లేదు, 10 సైజులో ఉంది. సో కావాలనుకున్నా ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంటాయి ఐటము. 550కే వచ్చేస్తుంది మీకు. ఓకేనా? 550. ఎంత బాగుంది కదా, సూపర్ ఉంటుంది కలెక్షన్స్ మాత్రము. కళ్ళు మూసుకొని మీరు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మ్యాంగో. మ్యాంగో అయితే ఎంతమంది అడిగారు, మ్యాంగో చాలామంది అడిగారు. 550కే వచ్చేస్తుంది. 550 free shipping. Okay, just 550 free shipping. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది మ్యాంగో వచ్చేసి 10.5 అండి, 10.5లో వచ్చేస్తుంది. ఇక ఈ సెట్ చూడండి, పంచలోహంలో దీన్ని ఏమంటారు, అడ్డిగా అడ్డిగా అంటారు. చూడండి ఇలా వస్తుంది మీకు కిందంతా కూడా హ్యాంగింగ్స్లో స్టోన్స్ అన్నీ కూడా ఇలా వచ్చేస్తాయి. ఇది నాన్కి వచ్చేసి చిన్న చిన్ని ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసినారు. మల్టీ రూబీ వైట్ మల్టీలో ఇచ్చేసినారు. చాలా బాగుంటుంది మోడలు. బ్యాక్ వచ్చేసి చైన్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది ఓల్డ్ ప్యాటర్న్, ఎంత బాగుంటుందో మీరు బ్యాక్ కూడా చూడండి. ఇది ఫుల్ స్టోన్స్ అన్నీ కూడా కవర్ అయిపోతాయి అనమాట. అద్దరిపోతుంది కలెక్షన్స్ మాత్రము. ఓకే, మీకు మంచి ప్రైజింగ్లోనే వచ్చేస్తుంది. పంచలోహము చాలా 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 బాగుంటుంది. Okay, 999 free shipping, 999 free షిప్పింగ్లో వస్తుంది మీకు ఇది. కావాలనుకున్న వాళ్ళు దీనికి ఇయర్ టాప్స్ రావండి. సో మనం ఏదైనా బుట్టలతో అట్లా పేరప్ చేసేసుకోవచ్చు. ఓకే, 999 free shipping. బ్యూటిఫుల్గా ఉంటుంది పంచలోహంలో ఈ మోడలు అడ్డిగా. ఓకే, నెక్స్ట్ ఇంకో కలెక్షన్, ఇంకొక మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, చాలా బాగుంటుంది. ఇలాగ లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. దీనికి గాడ్ మోటివ్స్ ఉండవు. మన దగ్గర ఇంతకుముందు మ్యాంగో సెట్ అనేది తీసుకున్నారండి. ఎంత బాగుందో తెలుసా, ఎంతమంది ఆర్డర్ చేసుకున్నారు. నాకు మళ్ళీ నేను అదే మోడల్ నేను ఆర్డర్ పెట్టాను, కానీ అస్సలు లేదన్నారు. వెండర్ దగ్గర కూడా లేదు అసలు, ఆ సెట్ సోల్డ్ అవుట్ అన్నారు. సో సేమ్ అదే వెండర్ దగ్గర అన్నమాట తీసుకున్నది ఈ సెట్ కూడా. ఓకే, బ్యూటిఫుల్గా ఉంటుంది అసలు సెట్, చూస్తున్నారా, అద్దరిపోతుంది. యాంటిక్లో వస్తుందండి. చాలా చాలా మంచి కలెక్షను. గాడ్ మోటివ్స్ మాకు వద్దు అండి, సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చాలా సింపుల్గా item, at the same time మంచి ఎలిగెంట్ లుక్ అనేది ఇస్తుంది అనమాట. చూస్తూ ఉన్నారా మీరు సెట్ ఎంత బాగుందో, అంతా కూడా లీఫ్ ప్యాటర్న్. ఇక్కడ వచ్చేసి మీకు ఆకుల్లాగా చూడండి, ఇక్కడ ఒక ఆకులు, ఇక్కడ ఆకు అనేది వచ్చేసినారు. దాంట్లో స్టోన్ ఎంత ఎక్సలెంట్ ఉంది కదా. ఇదంతా కూడా కెంపుస్ ఇచ్చేసినారు అనమాట. బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి చైన్. దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా అంటే సింపుల్గా ఉన్నాయి, మరి పెద్ద గాడిగా అనేవి లేవు. హ్యాంగింగ్లో ఇచ్చారండి. ఎంత బాగున్నాయి చూడండి. ఒక ఫ్లవర్ ఇచ్చేసి కింద అనేది లీవ్స్ అనేది ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. పుష్ బ్యాక్లో వచ్చేస్తుంది. మీరు దగ్గరగా కూడా చూడండి, నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చేసారు. మంచి డీటెయిలింగ్ అండి. ఎక్సలెంట్ మోడలు, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎంత అట్రాక్షన్గా ఉంటుందో తెలుసా, మనం వేసుకున్నా కూడా మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తుంది అనమాట. డ్రెస్సెస్లోకైనా బాగుంటుంది, మనకి శారీస్లోకి అయినా బాగుంటుంది. ఎంత ఒక సింపుల్ సెట్ పెట్టుకున్నా కూడా మనం స్పెషల్గా కనిపిస్తామన్నమాట. ఇలాంటి సెట్స్ మనం వేసుకొని ఈవెన్ కాటన్ శారీస్, మనకి ఆర్గంజస్ కానీ కాటన్ శారీస్ కానీ ఇలా ఉంటాయి కదా మనకి, అలాంటి వాటిలోకి సింపుల్ సెట్ వేసుకొని వెళ్ళండి, స్పెషల్ అట్రాక్షన్గా ఉండిపోతాం అనమాట మనం. జస్ట్ 1150 ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది కలెక్షన్. అద్దరిపోతుందండి, చాలా చాలా మంచి కలెక్షన్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓకే, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ కెంపులు ఇచ్చేసారు కదండి, దీంట్లోనే పచ్చలతో ఉందన్నమాట, పచ్చలు. ఓకే, మీకు కెంపులు కావాలంటే కెంపులు, పచ్చలు కావాలంటే పచ్చలతోటి తీసేసుకోండి. ఓకేనా, బ్యూటిఫుల్గా ఉంటుంది సెట్, అద్దరిపోతుంది అనమాట. యాంటిక్లో వస్తుంది, యాంటిక్ కలెక్షన్. ఓకే, మంచి కలెక్షన్స్ అండి, మిమ్మల్ని ఒక స్పెషల్గా ఉంచే కలెక్షన్స్. అంతమందిలో కూడా మనం ఒక స్పెషల్గా కనిపిస్తామన్నమాట, ఒక అఫీషియల్ లుక్ తోటి. ఓకే, కొంచెం డీసెంట్ పార్టీస్కి వెళ్తాం కదా, చూడండి ఇది కూడా యాంటిక్లో వస్తుంది మీకు. చూడండి అమ్మవారు వస్తారు. ఇందాక మనకి గాడ్ మోటివ్స్ లేవు, ఇప్పుడు అమ్మవారు వచ్చేసారనమాట. ఇది అమ్మవారు చూడండి ఎంత బాగా కూర్చున్నారో తామర పువ్వులో, ఎంత బాగా ఎలిగెంట్ లుక్తో కనిపిస్తున్నారో మీరే చూడండి, అబ్జర్వ్ చేయండి. ఎంబోజ్ అవుతున్నారు కదా, ఇట్లా 3D ప్యాటర్న్లో ఎంబోజ్ అవుతున్నారు. ఫినిషింగ్ కూడా బాగా అబ్జర్వ్ చేయండి మీరు. కెంపులు పచ్చలతోటి ఇచ్చేస్తున్నారండి. ఒక ఫ్లవర్ ప్యాటర్న్ పైన అంతా కూడా ఒక ఫ్లవర్ ప్యాటర్న్తో మూవ్ అవుతుందన్నమాట సెట్ మొత్తం. చూడండి ఫ్లవర్లో వచ్చేసి రూబీ ఇచ్చేసారు, దాని మధ్యలో వచ్చేసి ఓవెల్ షేప్లో గ్రీన్ అనమాట పచ్చలు, బ్యాక్ వచ్చేసి మీకు చైన్. సో చాలా బాగుంటుంది సెట్ కూడా. ఇది కూడా సింపుల్గా ఉంటుందండి, మనకి కింద బీడ్స్ అవి లేకోకుండా కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా బాగా సూట్ అవుతుంది. అంటే గాడ్ మోటివ్ ఉంది కాబట్టి చూసుకొని తీసేసుకోండి మీకు కావాలనుకున్న వాళ్ళు. మీరు బ్యాక్ కూడా చూడండి, చాలా బాగుంటుంది సెట్టు. ఓకే, కొంచెం మన ట్రెడిషనల్గా టెంపుల్స్ కందు వెళ్ళినప్పుడు సింపుల్ డ్రెస్సెస్ మనం శారీస్ వాటికి మీదకి చాలా బాగుంటుంది, ఎలిగెంట్ లుక్ అనేది ఇచ్చేస్తుంది కొంచెం. ఓకే, ఇప్పుడు గాడ్ మోటివ్స్ లేకుండా అంటే కొంచెం మనకి తక్కువగా వస్తాయన్నమాట. మీకు ఇయర్ టాప్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు, చూడండి ఎంత బాగా ఇచ్చేసారు చూడండి, ఎక్సలెంట్గా ఉంటాయండి అసలుకి. మేకర్స్ ఎంత నీట్గా చేస్తారంటే మనకి బంగారానికి దగ్గరగా అండి, అసలు బంగారంలో ఎలాంటి ఫినిషింగ్ వస్తుందో సేమ్ అలాంటి ఫినిషింగ్తోనే ఇచ్చేస్తారనమాట. ఓకే, చుట్టూతా కూడా స్టోన్ ఇచ్చేస్తున్నారు చూడండి ఇయర్ టాప్స్కి, ఇక్కడ చుట్టూతా కూడా స్టోన్స్. ఓకే, కింద వచ్చేసి గోల్డ్ బాల్ హ్యాంగింగ్ అనమాట, పుష్ బ్యాక్లో వచ్చేస్తుంది. ఓకే, మీకు ఎంత మంచి ప్రైస్కి వస్తుంది తెలుసా సెట్, జస్ట్ 799కి వచ్చేస్తుంది సెట్. జస్ట్ యాంటిక్ కలెక్షన్ అండి, just 799 free shipping. Okay, 799 free షిప్పింగ్కి వచ్చేస్తుంది. అంత మంచి కలెక్షను, జస్ట్ మీకు 799 మంచి ప్రైజింగ్ అండి, మంచి ఆఫర్ ప్రైస్ 799కి వచ్చేస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఇంకొకటి అండి ట్రెండీ, కొంచెం మనకి వెస్ట్రన్ వేర్ వేసుకుంటుంటాం కదా, అలాంటి వాటిలో ఒక ఇది చూడండి బాగుంటుంది వెస్ట్రన్ వేర్లోకి. చూసారా, డిజైనర్ అనమాట.
ఇలా వచ్చేస్తుంది. దీంట్లోనే రకరకాల ప్యాటర్న్స్తో వస్తున్నాయండి మోడల్స్ అనమాట. ఇప్పుడు ఇలాగ ఎలాగ ఇచ్చేసారు ఇవి, వీటిని ఏమంటారు మరి నాకైతే అర్థం అవ్వలేదు. మీకు ఏమైనా తెలిస్తే కనుక కమెంట్ బాక్స్లో చెప్పండి, ఏ షేప్ అంటారు. సో ఇలా వస్తుంది మోడల్. మనం వేసుకుంటే కదా చాలా బాగుంటుంది తెలుసా. నేనైతే వేసుకొని చూశాను, మంచిగా బాగా మనం కనిపిస్తున్నాం అనమాట, ఎలిగెంట్గా. ఓకే, ఇలాగ వస్తుంది, ట్రెండీగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు అవన్నీ ట్రెడిషనల్ పోతే ఇవి ట్రెండీగా ఉంటాయి. మనము అంతే ఫ్యాషనేట్గా కూడా ఉండాలిగా, ఫ్యాషన్గా ఉంటుంది అనమాట. కొంచెం ఫ్యాన్సీ ఐటము. దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ అయితే ఇలా వస్తాయి, పుష్ బ్యాక్లో వస్తాయి. ఇందాక వచ్చిన వాటికన్నిటికీ కూడా మీకు కొన్ని స్క్రూ బ్యాక్లో వచ్చినాయి, కొన్ని పుష్ బ్యాక్లో వచ్చినాయి కదా. సో వీటికి కూడా స్క్రూ బ్యాక్లో ఇయర్ టాప్స్ వచ్చేసి మీకు ఇలా వచ్చేసాయి. మరీ పెద్ద హెవీగా లేవు, మీడియం లెంత్తో ఇచ్చేసినారు, బాగా ట్రెండీగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మీకు ప్రైస్ 799 free shipping. 750కే ఇచ్చేస్తాను, 750 అండి, 750 free shipping. మీకు క్వాలిటీ బాగుంటుందండి, మీరు క్వాలిటీ మాత్రం కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అనేది లేదు మన దగ్గర. ఓకే, సో బాగుంది కదా. సో ఇవాటి కలెక్షన్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడు మనం గివ్ అవే తీసేద్దాము. ఈరోజు మనం ఈ వీడియోకి తీసేసేయాలండి. 30 లైక్స్ వచ్చినాయి, దీనికి తీసేద్దాము. Okay, share, share, copy link, random comment picker, paste, okay. Dorababu ఏంటి దొరబాబు రామకృష్ణ అండి. ఓకే, లైక్ 24 అండి, ఎక్సలెంట్ కలెక్షన్. ఓకే, దొరబాబు గారు రామకృష్ణ, దొరబాబు రామకృష్ణ గారు కంగ్రాచులేషన్స్ అండి. మీరు ఈ వీడియోకి గివ్ అవే విన్ అయ్యారు. మీ లైక్ నెంబర్ని మీ అడ్రస్ని మాకు సెండ్ చేయండి. ఓకేనండి. ఇంకొకటి అండి, గివ్ అవే వాటికి మాత్రము షిప్పింగ్ ఛార్జెస్ మీవే. ఓకేనా, నేను ఇప్పుడు చెప్తున్నాను, షిప్పింగ్ ఛార్జెస్ మీరే వేయాలండి. ఓకే అండి, కలెక్షన్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దామండి. మళ్ళీ పంచలోహంలో ఇంకా కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.